లాస్ట్ ఎపిసోడ్లో పాండవుల దగ్గరకు సంజయుడు రాయబారానికి వెళ్లడం, కనీసం ఐదు ఊళ్ళైనా ఇమ్మని పాండవులు అడగడం, లేకుంటే యుద్ధం తప్పదని శ్రీకృష్ణుడు హెచ్చరించటం, ఇవన్నీ చెప్పుకున్నాం. ఆ తర్వాత సంజయుడు కూడా ధృతరాష్ట్రుని హెచ్చరించాడు. మర్నాడు సభలో పాండవుల సందేశాన్ని వినిపించాడు. కానీ దుర్యోధనుడు, కర్ణుడు యుద్ధానికే సై అన్నారు. అది విని భీష్ముడు, ద్రోణుడు దుర్యోధనుణ్ణి హెచ్చరించారు. ఇక కర్ణుడి బలం చూసుకుని రెచ్చిపోతున్న దుర్యోధనుణ్ణి చూసి వారు జాలిపడ్డారు. కర్ణుడు ఇప్పటివరకు సాధించిన గొప్ప విజయాలేవీ లేవని, శాపాల వల్ల కర్ణుడి అస్త్రాలేవీ పనిచేయవని భీష్ముడు చెప్పాడు. పాండవుల ముందు కౌరవ సైన్యం నిలవదని ధృతరాష్ట్రుణ్ణి కూడా హెచ్చరించాడు. ఇవన్నీ విని దుర్యోధనుడికి ఏమైపోతుందో అన్న భయంతో ధృతరాష్ట్రుడు ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడు సభలో ఉన్న సంజయుడు లేచాడు. ఈ ఏడుపేదో మాయాజూదంలో పాండవులను మోసం చేసినప్పుడు, Draupadi ని అవమానిస్తున్నప్పుడు, అన్యాయంగా పాండవులను అరణ్యవాసానికి పంపినప్పుడు ఏడిస్తే బాగుండేదని సంజయుడు అన్నాడు. ఇలా అందరూ పాండవుల శక్తి గురించే మాట్లాడుతుంటే దుర్యోధనుడికి కోపం వచ్చింది. పైగా ఇవన్నీ విని తన తండ్రి ఎక్కడ సంధి చేసుకుంటాడో అన్న భయం కూడా కలిగింది. అందుకే సభలో దుర్యోధనుడు లేచాడు. పాండవుల గురించి గొప్పలు చెప్పి నిన్ను భయపెడుతున్నారని దుర్యోధనుడు ధృతరాష్ట్రుడితో అన్నాడు. అయినా భీష్మ, ద్రోణ, కృపాచార్య, అశ్వత్థామ లాంటి శక్తిమంతులు మన వైపు ఉన్నప్పుడు పాండవులు ఎలా గెలుస్తారని ప్రశ్నించాడు. ఒకవేళ మనం సంధి చేసుకున్నా శ్రీకృష్ణుడు కౌరవులను వదల్డని తండ్రికి నూరుపోశాడు. అందువల్ల పాండవులకు రాజ్యభాగం ఇచ్చేదే లేదన్నాడు దుర్యోధనుడు. అరణ్యవాసం తర్వాత పాండవుల దగ్గర ఏమీ లేదని, హస్తినాపురాన్ని గెలిచేంత సామర్థ్యం పాండవులకు లేదని అన్నాడు దుర్యోధన. ఈ చేతకానితనంతోనే ఐదు గ్రామాలైనా ఇవ్వండి అని ధర్మరాజు అర్థించాడని గుర్తు చేశాడు. దుర్యోధనుడు ఎంత చెప్తున్నా ధృతరాష్ట్రుడు కలవరపడుతూనే ఉన్నాడు. ఎందుకంటే పాండవుల శక్తి ఏంటో అందరికన్నా ఎక్కువగా ధృతరాష్ట్రుడికే తెలుసు. పాండవుల వైపు ఏడు అక్షౌహిణుల సైన్యం ఉందని ధృతరాష్ట్రుడు విన్నాడు. అదే విషయాన్ని సుయోధనుకు చెప్పాడు. అప్పుడు వారి వైపు ఏడు అక్షౌహిణుల సైన్యం ఉంటే మన వైపు పదకొండు అక్షౌహిణుల సైన్యం యుద్ధానికి సిద్ధంగా ఉందని తండ్రిని రెచ్చగొట్టాడు. ఈలోపు సంజయుడు పాండవుల అస్త్రశస్త్రాల గురించి వివరించాడు. అరణ్యవాసంలో అర్జునుడు శివుణ్ణి ప్రసన్నం చేసుకుని సాధించిన పాశుపతాస్త్రం, భీముడు హనుమను ప్రసన్నం చేసుకుని సాధించిన బలం, వీటితో పాటు వారి దగ్గర ఉన్న దివ్యమైన ఆయుధాల ముందు ఎంత సైన్యమున్నా సరిపోదని సంజయుడు చెప్పాడు. వీటన్నిటికి మించి కృష్ణుడు వారి వైపు ఉన్నాడని అన్నారు. ఎన్ని చెప్పినా తాను, కర్ణుడు పాండవులను సంహరించేస్తామని అతి విశ్వాసం ప్రదర్శించాడు దుర్యోధనుడు. మొత్తానికి దుర్యోధనుడు ఒక మాట చివరిగా చెప్పాడు. యుద్ధం తప్పదని, అవసరమైతే వీరమరణం పొందుతాను తప్ప పాండవులతో సంధి చేసుకోనని తేల్చి చెప్పాడు. ఐదు గ్రామాలు కాదు కదా, సూది మొన మోపినంత భూమిని కూడా పాండవులకు నేను ఇవ్వను అని దుర్యోధనుడు మొండిగా చెప్పాడు. ఆ మాట అనగానే తన చావు తానే దుర్యోధనుడు తెచ్చుకుంటున్నాడని ధృతరాష్ట్రుడు భయపడ్డాడు. ఎవరైనా తన కుమారుడికి హితబోధ చేయాలని, యుద్ధం వద్దని చెప్పాలని బతిమాలాడు.
ఈలోపు కర్ణుడు లేచాడు. దుర్యోధనుడి మాటే తన మాట అన్నాడు. అప్పుడు భీష్ముడు మళ్లీ కర్ణుణ్ణి మందలించాడు. నీ దగ్గర ఉన్న బ్రహ్మాస్త్రం పనిచేయదు, ఇంద్రుడు ఇచ్చిన శక్తి అస్త్రం కూడా అర్జునుణ్ణి ఏమీ చేయలేదు అన్నాడు. కర్ణుడి అసూయ వల్ల దుర్యోధనుడు బలైపోతున్నాడని ధృతరాష్ట్రుడికి చెప్పాడు. అప్పుడు కర్ణుడు ఆవేశంతో ఊగిపోయాడు. తనను అనుక్షణం భీష్ముడు అవమానిస్తున్నాడని, ఈ భీష్ముడు బతికున్నంత వరకు తాను యుద్ధం చేయనని ప్రతిజ్ఞ చేశాడు. అంటే భీష్ముడు మరణించాకే తాను యుద్ధక్షేత్రంలోకి వస్తానని ఆవేశంగా చెప్పి సభ నుంచి విసురుగా వెళ్ళిపోయాడు. అప్పుడు విదురుడు మాట్లాడాడు. అన్నదమ్ములు కొట్టుకుంటే అది ఇతర రాజులకు ప్రయోజనం తప్ప మనకు కాదు. ఇక్కడ పాండవ పక్షపాతం లేదని, ఒకే వంశంలో పుట్టిన అన్నదమ్ముల మధ్య యుద్ధాన్ని ఆపాలన్నదే తమ ఉద్దేశమని చెప్పాడు విదురుడు. పైగా కృష్ణుడు వారి వైపున్నంత వరకు పాండవులను ఎవరూ ఓడించలేరని చెప్పాడు. ఇలా అందరూ దుర్యోధనుడికి చెప్పే ప్రయత్నం చేశారు. కానీ అతను వినలేదు. ఈ ఘటన జరిగిన కొన్ని రోజులకు పాండవులు సమావేశమయ్యారు. సంజయుడు రాయబారానికి వచ్చి అప్పటికే చాలా రోజులైంది. కానీ ఇప్పటికీ ధృతరాష్ట్రుడి నుంచి సంధి సమాచారం ఎందుకు రాలేదని పాండవులు ఆలోచిస్తున్నారు. ధర్మరాజు కూడా బాగా ఆలోచించాడు. ఇక లాభం లేదని పాండవులు ద్వారకకు వెళ్లారు. శ్రీకృష్ణుణ్ణి కలిశారు. ఇంకా దుర్యోధనుడి నుంచి ఎలాంటి సమాచారం లేదని కృష్ణుడికి చెప్పారు. అప్పుడు కృష్ణుడు తానే హస్తినకు పాండవుల రాయబారిగా వెడతానని వారికి చెప్పాడు. అప్పటికి ధర్మరాజు చాలా స్పష్టంగా కృష్ణుడికి చెప్పాడు, తాము శాంతినే కోరుకుంటున్నామని, యుద్ధాన్ని ఆశించడం లేదని, ఇక తప్పని పరిస్థితుల్లో అయితేనే యుద్ధానికి వెడతామని చెప్పాడు. తమ శ్రేయోభిలాషిగా నీకు ఏది మంచి అనిపిస్తే అది చేయాలని పాండవులు శ్రీకృష్ణుణ్ణి కోరారు. అప్పుడు కృష్ణుడు చెప్పిన మాటలు చాలా గొప్పగా ఉంటాయి. కౌరవులు వైరాన్ని కోరుకున్నప్పుడు మనం ధర్మాన్ని ఆశ్రయిస్తే ప్రయోజనం లేదు. మెతగ్గా అస్సలు మాట్లాడకూడదు. క్షత్రియుడికి కార్యసాధకుడికి దైన్యం పనికిరాదు. ధృతరాష్ట్రుడు జాలితోనో దయతోనో నీకు రాజ్యం ఇవ్వడు. మీరు అరణ్యవాసం చేసినప్పుడు కూడా తండ్రి కుమారులు మీకు హాని చేయాలని చూశారు. విష సర్పాలను ఉపేక్షించకూడదు. దుర్యోధనుడికి శిక్ష పడాల్సిందే. ఆ క్షత్రియ ధర్మాన్ని నువ్వు పాటించాల్సిందే అని కృష్ణుడు ధర్మరాజుకు చెప్పాడు. చివరికి యుద్ధం తప్పదని, అందుకు మానసికంగా సిద్ధంగా ఉండాల్సిందేనని కృష్ణుడు సూటిగా చెప్పాడు. ఇంతసేపు ధర్మరాజే మాట్లాడాడు. అందుకే కృష్ణుడు మిగిలిన వారి అభిప్రాయాలు కూడా తీసుకోవాలని అనుకున్నాడు. వారిలో భీముడి అభిప్రాయాన్ని అడిగాడు కృష్ణుడు. భీముడు కూడా మొదట శాంతి కోసమే ప్రయత్నించాలని, ఒకవేళ యుద్ధమే అనివార్యమైతే తానేంటో వాళ్లకు చూపిస్తానని బదులిచ్చాడు. దుర్యోధనుడి దగ్గర శాంతి ఆశించడం అత్యాశే అవుతుందని అర్జునుడు బదులిచ్చాడు. సందర్భాన్ని బట్టి నిర్ణయం తీసుకోవాలని నకులుడు కృష్ణుడికి చెప్పాడు. కానీ సహదేవుడు మాత్రం ఆగ్రహంతో ఉన్నాడు. తన అన్నలందరూ శాంతి సందేశాలు పంపిస్తున్నా తన నిర్ణయం మాత్రం యుద్ధమే అన్నాడు. Draupadi కి జరిగిన అవమానాన్ని తాను మర్చిపోలేనని, అలాంటి వారి ప్రాణాలు నిలవకూడదని నిక్కచ్చిగా తన అభిప్రాయాన్ని చెప్పాడు సహదేవుడు. ఇక పాండవుల అభిప్రాయాల తర్వాత Draupadi దగ్గరకు వెళ్ళాడు కృష్ణుడు. ఆమె అభిప్రాయాన్ని కూడా అడిగాడు.
అప్పటికే ఆమె తనకు జరిగిన అవమానాన్ని గుర్తు చేసుకుని ఏడుస్తోంది. ఒకవేళ కౌరవులు సంధికి అంగీకరించినా కూడా నీవు ఒప్పుకోవద్దని చెప్పింది Draupadi. యుద్ధమే జరిగేలా చూడాలని కోరింది. కౌరవుల పట్ల అసలు దయ చూపాల్సిన అవసరమే లేదంది. తమకిప్పుడు కావాల్సింది రాజ్యభాగం కాదని ప్రతీకారమని సూటిగా చెప్పింది. తనకు జరిగిన అవమానం మాటల్లో వర్ణించలేనిది. ఏ స్త్రీకి అలాంటి దుస్థితి కలగకూడదు. అలాంటి అవమానం పొందిన Draupadi తన మాటలతో యుద్ధాన్నే రగిలించింది. పదమూడు సంవత్సరాలుగా ఆమె గుండెల్లో దాగిన ప్రతీకారం, ఆవేశం ఆమె మాటల్లో కనిపించింది. దుశ్శాసనుడు తన జుట్టు పట్టుకుని లాగాడని, అలాంటి దుశ్శాసనుడి మరణాన్ని తాను చూడాలని, దుర్యోధనుడి మరణమే పాండవుల వీరత్వానికి సార్థకత అని చెప్పింది Draupadi. ఒకవేళ కౌరవులను సంహరించటం పాండవులకు సాధ్యం కాకపోతే ప్రతీకారాన్ని తీర్చుకునేందుకు తన తండ్రి ద్రుపదుడిని యుద్ధానికి పంపిస్తానని చెప్పింది. తన మాటలు విన్న కృష్ణుడు యుద్ధమే జరుగుతుందని, కౌరవ నాశనం చూస్తావని Draupadi కి మాటిచ్చాడు. అలా అందరితో మాట్లాడిన తర్వాత కృష్ణుడు హస్తినకు బయలుదేరాడు. హస్తినలో జరిగిన శ్రీకృష్ణ రాయబార ఘట్టం మహాభారతంలో అత్యంత కీలకమైన ఘట్టం. ఆ వివరాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.